వనపర్తి జిల్లా నాగవరంలోని ఐటిఐ కళాశాల వద్ద నూతనంగా నిర్మించిన ఏటీసీ భవనాన్ని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నారెడ్డి, వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభిలతో కలిసి ప్రారంభించారు. కళాశాల ప్రిన్సిపాల్ రమేష్ బాబు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. నిర్మాణానికి 45 కోట్ల 15 లక్షల ఖర్చయ్యిందని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు.
అనేది ఏకదా బ్రహ్మణ భారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. కూష్మాండబలి దేవతాభ్యో నమః.
Additional Collector, Local Bodies, Wanaparthy, to take
ఎవరండి మీరు?
Our Superintendent, Srimati K. Lakshmi.
Tata సంస్థతో ఎంఓయూ చేసి పోయిన సంవత్సరం సరిగ్గా ఇదే సమయంలో ఇదే మల్లెపల్లిలో
ఐటిఐ మరియు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ యొక్క ఇనాగ్రేషన్ ఈరోజు ఎమ్మెల్యే గారు మరియు వైస్ చైర్మన్ గారి చేతుల మీదుగా ఇక్కడ మనం చేయడం జరిగింది. ఈ మొత్తం కాంప్లెక్స్ చేయడానికి దాదాపు 40 కోట్ల వరకు మనకి ఖర్చు అవుతుంది. దాంట్లో ప్రభుత్వం నుంచి కేవలం 10 శాతమే ఫండ్స్ వచ్చి మిగతా అన్ని ప్రైవేట్ సంస్థలతోటి ఒక కోఆర్డినేషన్ తోటి వాళ్ళే మనకి ఎక్కువ డొనేట్ చేసి ఈ సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనకి సాధారణంగా లేత్ మెషిన్ కానీ ఇంకా ఫిట్టింగ్ కానీ అట్లాంటి కోర్సెస్ ఉంటాయి. కానీ మన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో ఆటోమేషన్ గురించి, ప్రాసెస్ కంట్రోల్ గురించి, ఎలక్ట్రికల్ వెహికల్స్ గురించి, వర్చువల్ వెరిఫైయర్ అండ్ డిజైనర్ గురించి, ఏదైతే ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరికైతే అవసరాలు ఎక్కువ ఉన్నాయో వాళ్ళని ట్రైన్ చేసి తర్వాత కూడా ఇదే కంపెనీస్ వాళ్ళని తీసుకొని ఉద్యోగం ఇచ్చేలాగా ఎవరైతే మంచి క్వాలిఫైడ్ పిల్లలు ఇక్కడ వస్తారో, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు చేపడుతుంది.
ఈ వనపర్తికి సంబంధించిన ఈ ఐటీఐ ఏదైతే ఇన్స్టిట్యూషన్ ఉందో, అప్పుడు ఇప్పటిదాకా అన్న చెప్పినట్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. మళ్ళా దాన్ని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ 67 సెంటర్లో వనపర్తిని యాడ్ చేసి వనపర్తికి దాదాపు అది మిషనరీ వాల్యూ 36 కోట్లు ఉంటే సివిల్ మరియు ఆ ఫర్నిచర్కి సంబంధించి 9 క్రోర్స్ ఉంది. దాంతోపాటు మిగతా ఈ మిస్లీనియస్ కానీ అది కానీ 13 లక్షలు, మొత్తం ఈ ప్రాజెక్ట్ వాల్యూ ఈ కన్స్ట్రక్షన్తో సహా 45 కోట్ల 15 లక్షలు దీని మొత్తం దీని వాల్యూ ఈరోజు మనకు వచ్చింది. సో ఇంత పెద్దగా ఫండ్స్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా వనపర్తి తరఫున అభినందన తెలియజేసుకుంటున్నాం. దీంతో పాటు ఇక్కడ ఉన్న యువకులకు ఐటీఐతో పాటు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ పెట్టేసి ఈ రకరకాల మిషనరీ ఇక్కడ ఉన్నాయి, ఇంకా అక్కడ రూమ్లెస్ ఉన్నాయి. మన పిల్లలకు ఆ టెక్నాలజీతో ఆ తర్ఫీదు ఇచ్చి, ఆ ట్రైనింగ్ ఇచ్చి ఈ రాబోయే రోజుల్లో మంచి మంచి కార్పొరేట్ కంపెనీలో మంచి అవకాశాలు రావాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ యువతకు సపరేట్ హైదరాబాద్లో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి అక్కడ ఓపెన్ చేసి ఇక్కడున్న ఐటీఐ కాలేజీని కూడా ఏటీసీలుగా మార్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, IT మంత్రి శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా మనం అభినందన తెలియజేసుకుంటున్నాం.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో వారు ఏర్పాటు చేసినటువంటి 65 ఐటీఐలకు అనుబంధంగా ఏటీసీ సెంటర్లని ఇలా వర్చువల్గా వారు ప్రారంభోత్సవం చేయడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మీతో సవినయంగా మనం చేస్తున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విద్యను అభివృద్ధి చేయాలి, విద్యార్థులకు మంచి నాణ్యవంతమైనటువంటి విద్య అందించాలి అనే లక్ష్యంతో వారు పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ కేవలం వాళ్ళకు థియరీ, కొంతమేర ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇచ్చి పంపిస్తే పిల్లలు బయటకు వచ్చిన తర్వాత ఏ కంపెనీ కూడా ఉపయోగపడలేకుండా ఉన్నారు అనేటువంటి ఉద్దేశంతో వారు ఈరోజు టాటా సంస్థ, ఈ భారతదేశంలో ఉండేటువంటి సంస్థలలో టాటా సంస్థ చాలా గొప్పదనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. ఇక్కడ చదువుకున్న తర్వాత, సర్టిఫికెట్ తీసుకున్న తర్వాత ఉద్యోగాలు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. టాటా కంపెనీ వాళ్ళే వాళ్ళ తరఫున ఇక్కడ పనిచేస్తున్న ఇద్దరు వాళ్ళ కంపెనీలకు అవసరమయ్యేటువంటి నైపుణ్యాన్ని మన పిల్లలకు అందించి నేరుగా కోర్స్ అయిపోతూనే సర్టిఫికెట్ చేతికి అందుతూనే టాటా కంపెనీలలో వాళ్ళకు ఉద్యోగం ఇప్పించడం జరుగుతుందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను.